హీరోయిన్స్ కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. చాలా మంది హీరోయిన్స్ చిన్ననాటి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అందాల భామల చిన్ననాటి ఫోటోల దగ్గర నుంచి లేటెస్ట్ పిక్స్ వరకు నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంటాయి. ఈ మధ్య కాలంలో థియేటర్స్లో పడే ముందు స్మోకింగ్ యాడ్ గుర్తుందా? ఆ యాడ్లో కనిపించే చిన్నారి గుర్తుందా? సిగరెట్ తాగే తండ్రి ప్రక్కన కూర్చునే ఈ చిన్నదాన్ని ఆమెను ఇప్పుడు చూస్తే మతిపోవాల్సిందే. ఆ యాడ్లో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ పేరు Simran Natekar. ఆ యాడ్లో నటించిన సమయంలో ఆ చిన్నదాని వయసు కేవలం ఆరేళ్లు మాత్రమే. Simran Natekar ఇప్పుడు హీరోయిన్ ఫీచర్స్తో పిచ్చెక్కిస్తోంది. చైల్డ్ ఆర్టిస్ట్గా Simran Natekar దాదాపు నూట యాభై యాడ్స్లో నటించింది. అలాగే పలు సినిమాల్లో కూడా నటించింది ఈ బ్యూటీ. బంధన్ సాత్ జన్మోకా సీరియల్లో మొదటిగా నటించింది. రెండు వేల పదిహేనులో ప్రసారమైన బాలికా వధులో పూజా రోల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకుంది Simran Natekar. దావత్ ఈ ఇష్క్ బాలీవుడ్తో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత హతీమ్, క్రిష్ త్రీతో పాటు డిష్కి యావున్లో గెస్ట్ పాత్రలో కనిపించి మెప్పించింది Simran Natekar. ఇప్పుడు ఈ చిన్నదాన్ని చూస్తే మతిపోవాల్సిందే. హీరోయిన్స్ ను మించిన అందంతో ఆకట్టుకుంటుంది ఈ పాప. సోషల్ మీడియాలో యమ యాక్టివ్ ఉండే Simran Natekar హాట్ హాట్ ఫోటోలతో కుర్రకారును కట్టిపడేస్తోంది.